ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ బివి నరసింహస్వామి గారు బాబా యొక్క సమాధిని స్పర్శించినంతనే కలిగిన పరమానుభూతి దివ్య చైతన్యమునకు ముగ్ధులైన శ్రీ నరసింహస్వామి గారు సమాధి ఎందుగల శ్రీ సాయిబాబాయే తనకు గురువని వారిని గురువుగా స్వీకరించి గురుసేవకు ఉపక్రమించినారు. నా యందు అనన్య చింతన పెంపొందించి బాబా నాకు మనశ్శాంతిని ప్రసాదించిరి. నేను వెదుకుచున్న అమూల్య వజ్రము నాకు ఇచ్చట లభించినది అని నరసింహస్వామి గారు అనిరి. శ్రీ సాయి సమాధిని దర్శించి శ్రీ బివి నరసింహస్వామి వారు పొందిన అనుభూతి మరియు మనశ్శాంతి బాబా దేహంలో ఉన్నప్పుడు కూడా భక్తులు అట్టి ఆనందమును పొందియుండిరి. సాయి ఎంతో ప్రసన్నముగా చిరునవ్వులు లిఖించారు. ఆ నవ్వును ఒక్కసారైనా చూచుటకు షిరిడీలో కొన్ని సంవత్సరాలైనా వేచి ఉండవచ్చు. పట్టరాని సంతోషంతో నేను పిచ్చివానిలా చూచుచుండిపోయితిని అని దాదా సాహెబ్ ఖపర్దే 16/1/1912న తన డైరీలో రాసుకున్నారు. మోరేశ్వర్ ప్రధాన్ బాబా ముఖమును కళ్ళను చూచి నయమే అశ్రద్ధ చేయకుండా వచ్చాను, ఇది అదృష్టం అని అనుకున్నాడు. నార్కే బాబాను గురించి బాబా నేత్రాలు నన్ను అణువణువు గ్రుచ్చి చూశాయి. బాబా ఆకారం నా హృదయంలో ప్రశాంతంగా ముద్రించుకున్నది అని అనిరి. పై అనుభవం బట్టి బాబా దేహంతో ఉండగా భక్తులు పొందినట్లే సాయి సమాధిని దర్శించిన శ్రీ నరసింహస్వామి గారు కూడా పొందుటచే బాబా భౌతిక దేహంతో ఉండవలసిన పని లేదని ఇప్పుడు వారు ఉన్నారనుటకు ఇది నిదర్శనం. తను కోరిన మనస్థిమితమును పొందినందుకు వీరు బాబా యందు సంపూర్ణ విశ్వాసమును పొందినారు. శ్రీ సాయిబాబా భౌతికంగా ఉన్న కాలమందు వారితో సన్నిహిత సంబంధం కలిగి బాబా అనుగ్రహముకు పాత్రులైన వారి అనుభవములు సేకరించి ఆంగ్లమున గ్రంథ రూపమున ముద్రించిరి. అప్పుడు సంస్థానం వారు మరాఠీ భాషలో ప్రచురించిన శ్రీ సాయి లీలా మాసిక్ లోని అనేక విషయములు సేకరించిరి. వీరి ఈ ప్రయత్నంలో శ్రీ పిఆర్ అవస్థే జడ్జి గ్వాలియర్ గారు వీరికి తోడ్పడినారు. వీరు 1936లోనే మార్చి నుండి డిసెంబర్ లోపు బొంబాయి ప్రాంతంలోనూ ఇప్పటి మహారాష్ట్ర దేశంలోని వివిధ ప్రదేశంలో తిరిగి బాబాను భౌతికంగా సేవించిన ఈ క్రింది వారిని కలిసి బాబా లీలలను సేకరించి వాటిని ఆంగ్లంన భక్తుల అనుభవముల పేర 3 భాగములుగా ప్రచురించినారు. వాటిని గురించి కూడా ఇచ్చట మరికొంత సమాచారంను తెలుసుకుందాం.
ఎవరిని నరసింహస్వామి గారు కలిసి బాబాను గురించిన సమాచారం తెలుసుకున్నది తెలుసుకుందాం. 1936 జూన్ నుండి డిసెంబర్ మధ్య కాలంలో క్రింది వారిని కలిశారు. వారిలో మొదటివారు చిన్ని కృష్ణ రాజా సాహెబ్ బహదూర్ ఎంబి రేగే. రెండవ వ్యక్తి సర్ జీజీ వార్నే. మూడవ వ్యక్తి రావ్ బహదూర్ ఎస్బి ధుమాల్. నాలుగవ వ్యక్తి శాంతిరామ్ బల్వంత్ నాచ్నే దహన్కర్ ధానా. 5 శ్రీ నారాయణ్ ఆశ్రమ్ టోసర్ సతారా జిల్లా. 6 శ్రీమతి మేనేజర్. 7 రఘువీర భాస్కర పురందరే పూనా. 8 రావు సాహెబ్ యశ్వంత్ జనార్దన్ గాల్వంకర్. 9 అబ్దుల్లా జాన్ షిరిడీలో. 10 చక్రనారాయణ్. 11 జోసెఫ్ ఫౌజ్దార్ బాంద్రా. 12 దాదాజీ గోపీనాథ్ జోషి. 13 MW Pradhan high court pleader Santacruz Bombay. 14 Hari Vinayak Sathe retired deputy collector Santacruz Bombay. 15 Dasganu Maharaj Nanded. 16 Dattatreya Damodar Rasne Poona. 17 Damodar Sabarram Rasne Poona. 18 Abdul Baba son of Sultan Nanded. 19 Abdul Rahim Shamsuddin Rangari. 20 Rajabali Mohammed Khoja Bandra. 21 Adam Dalale Bandra. 22 Nandaram Shivaram Marwadi Sharaf merchant Shirdi. 23 Laxman Govind Monge Nashik. 24 Gangadhar Vishnu Kshirsagar Nevasa. 25 Baiyaji Appaji Patil Shirdi. 26 Ramachandra Sitaram Dev Balabhai Andheri. 27 DM Mulke medical practitioner Gadag. 28 Nagesh Atmaram Sawant sub inspector Bombay. 29 Kashibai Hansraj Sakori. 30 Dinakarrao Jaikar Ville Parle. 31 Bhikhubai Baiyaji Patil Kote. 32 మిక్లర్క్ పార్సీ బొంబాయి. 33 Somnath Shankar Deshpande son of Nana Saheb Nimonkar. 34 Madhavrao Deshpande Shyama Dikshitwada Shirdi.
35 మీ కొలంబో డివి సంభారే, విల్లీ పార్లే. 36 తుకారాం బర్క్, షిరిడి. 37 ఎంజి ప్రధాన్, బొంబాయి. 38 మామా దూబే, పూనా. 39 రామచంద్ర వామన్ మోదక్, పూనా. 40 గోపాల్ భాస్కర్ దాతర్, న్యాయవాది, దానా. 41 కాశీనాథ ఖండేరావు ఘాతే, రిటైర్డ్ సబ్ జడ్జి, నాగ్పూర్. 42 మీనాతాయి గణేష్ కువాల్కర్, పూనా. 43 వినాయక్ దాజీ బావే షిరోల్, కొల్హాపూర్ సేట్. 44.